నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అవోళ్ళ అన్నట్టు మన TV nine reporter రంజిత్ను కొట్టిన మోహన్ బాబు సారు దావఖానకొచ్చి తప్పైందని చెప్పిండు. వాళ్ళ ఏదో ఆవేశంలో అట్లా చేసిన అని చెప్పిండట. ఇక మరి నలుగురు ఇట్లలో కొట్టి నాలుగు గోడలు నడమ సారీ ఎప్పుడేంది అని అనబుద్ధి అవుతుంది, కానీ మేమెందుకంటాం, అంటే మంచిగా ఉంటుంది కదా. సరే, ఆ ముచ్చటట్టు పెడితే ఈ స్మార్ట్ వార్తలు ముందుగా ఏం చేద్దాం? మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు మంచి టాలెంట్ ఉన్న లీడర్ ఏనోళ్ళ. సారుకు రాజకీయ చక్రం తిప్పచ్చుడే కాదు, ఆర్టీసీ బస్సు స్టీరింగ్ చక్రాలను కూడా అద్భుతంగా తిప్పొస్తుంది. అర్థం కాలే కదా, ఆర్టీసీ బస్ ఎక్కి డ్రైవర్ సీట్ల కూర్చొని స్టీరింగ్ తిప్పుకుంటా మునుగోడు పబ్లిక్ను ఊర్లకు సాగనంపుతున్నాడు సారు. కావాలంటే చూసిరా పోర్రి.
అమ్మో చూసి రమ్మంటే కాల్చొచ్చే రకం లీడరే కదా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ సార్ అయితే. ఇగో నియోజకవర్గానికి ఆరు కొత్త బస్సులు మంజూరు చేపిచ్చి రిబ్బన్ కత్తిరించి ఓపెనింగ్ చేసుడే కాదు, ప్యాసింజర్లను ఎక్కించుకొని బస్సు నడిపి స్వయంగా డ్రైవర్ లెక్క మారిండు. మొదలు ఒట్టిగా బస్సు ఎక్కి దిగుదామనుకున్నట్టుండు. మరి మళ్ళేమనిపించిందో గాని డ్రైవర్ను జరగమన్నట్టు సైగ చేసి లేపి ఆ సీట్లో కూర్చొని స్టీరింగ్ పట్టిండు. అరే నీలొల్లి సల్లగుండా జర సైసరాదురన్నా, సార్కు గేర్ ఏడుందో బ్రేక్ ఏడుందో చూసుకొని స్టార్ట్ చేయకుండా కన్ఫ్యూజ్ చేయబడుతురి. అరే నీ ఆరన్ సల్లగుండో, సారేమన్నా కారు నడుపుతుండా అన్న, హారన్ కొట్టు బ్రేకులొత్తు ఇండికేటర్ అయ్యని దమ్ము దమ్ము చేయబడుతురి. ఆయనతో కన్ఫ్యూజన్లో బ్రేక్ అనుకొని ఎక్సిలేటర్ దొక్కితే ఇంకేమైనా ఉంటుందా? ఇక రైట్, మొత్తానికి స్టార్ట్ అయింది. ఇకట్ట జరంత దూరం నడుపుకుంటా పోయిండు. మొన్న ఈ నడమ రెండు నెలల కిందనే అనుకుంటా ఆర్టీసీ బస్ ఎక్కి ఫ్రీ బస్ ఎట్లుంది అని అమ్మలక్కలను అరుచుకుందామని అడగబోతే, ఆ ఏముంది షాట్ల తవుడు పోసి కుక్కల కొట్లాట పెట్టినట్టే ఉంది అని మొగమాటం లేకుండా ముఖం మీదనే కొట్టినట్టు ముక్కిరిసి చెప్పిర్రు కొంతమంది అక్కలు.
ఇగో ఇటువంటి యంగ్స్టర్స్ లేడీస్ కి సీట్ ఇవ్వాలి. ఫ్రీ బస్సు మీరు నిలబడాలా? మీరు చెప్పాలి, మళ్ళీ నేను అన్నాను అనుకో మళ్ళీ బదనాం చేస్తాను.
ఇక అది మనసులో పెట్టుకున్నట్టుండు. వెంటనే బస్సుల మంత్రి పొన్నం సార్కు ఫోన్ కొట్టి అర్జెంటుగా నా నియోజకవర్గానికి అర్ధ డజను ఆర్టీసీ బస్సులు ఏమని అడిగినట్టుండు. ఇక సారు కూడా సానుకూలంగా స్పందించి మంజూరు చేసిండని thanks కూడా చెప్పిండట. మొత్తానికైతే ఈ నడమ ఇరాం లేకుండా ఇంట్లో కూర్చోకుండా కాళ్ళకు శిఖరాలు కట్టుకున్నట్టే తిరుగుతుండు సార్. అయితే ఏదో పెద్ద టార్గెటే పెట్టుకున్నట్టుండు అని అనుకుంటుర్రట సార్ను చూస్తున్న సాటి రాజకీయ నాయకులంతా.
గూగుల్ తల్లిని ఎడ్డిగా నమ్మితే ఏ గుట్ట మీద తీసుకుపోయే తెలియదు, ఏ గుండంలో ముంచేది తెలియదు అని ఇదివరకు మస్తు సార్లు చెప్పుకున్నాం కదా. టెక్నాలజీని ఎంత నమ్ముకున్నా కామన్ సెన్స్ కొంచెం వాడాలని కూడా చెప్పుకున్నాం. అయినా సరే ఏ వాళ్ళని వీళ్ళని అడిగేదేంది అని నావిగేషన్ను నమ్ముకొని నాన్ సింక్ అడ్రస్కు పోతున్నారు చాలా మంది. సరే అట్లా పోయేటోళ్ళు అంటే మళ్ళీ ఎట్లనో తిప్పలవాడు వస్తారు. కానీ గ్రూప్ టూ పరీక్ష రాసే గీ అన్న కూడా గూగుల్ మ్యాప్ను నమ్మి పోయినందుకు ఎగ్జామ్ రాసేటందుకు ఎంట్రీ దొరకలేదట పాపం.
గూగుల్ మ్యాప్ల మీద కంప్లీట్గా డిపెండ్ అయితే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే అవుతుందన్న ముచ్చట చెప్పుకున్నాం కదా. గ్రూప్ టూ రాద్దామని గూగుల్ మ్యాప్ని నమ్ముకొని పోయిన గీ ఇద్దరి కథ అదే అయిందట పాపం. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం బొప్పారంకెళ్ళి కోదాడల పరీక్ష సెంటర్ పడ్డదని గూగుల్ మ్యాప్ పెట్టుకొని వచ్చిండట గీ మల్సూర్ అన్న. అయితే వాగ్దేవి జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీల నడుమ గూగుల్ మ్యాప్కు క్లారిటీ ఇచ్చుడు మర్చిపోయిండు. ఇంకేందిగా రాంగ్ సెంటర్కు పట్టుకపోయింది చక్కగా.
మాకు వాగ్దేవి కాలేజ్ అనేది రెండు సెంటర్లు కన్ఫ్యూజ్ అయిపోవడం వల్ల ఈరోజు లేట్ అయిపోయింది. ఇక్కడ డిగ్రీ కాలేజ్ అక్కడ వెళ్ళాము, ఇంకోటి ఏమో ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోయింది. రెండు డిగ్రీస్ కాలేజ్ సరిగ్గా ప్రాపర్ అడ్రస్ ఇవ్వకపోయినా ఈరోజు నేను ఎగ్జామ్ కోల్పోయాను.
ఇక చింతపల్లికెళ్ళి గూగుల్ మ్యాప్ను నమ్ముకొని వచ్చిన గీ శేఖర్ అనేట ఆయన కథ కూడా అదే అయింది. పొద్దుగాల తొమ్మిది లోపట ఇంజనీరింగ్ కాలేజ్ సెంటర్కు చేరుకోవాల్సినోడు గూగుల్ మ్యాప్స్ను నమ్ముకున్న పాపానికి వేరే ఇంజనీరింగ్ కాలేజీకి చేరిండట. సెంటర్ ఇది కాదని ఎరకై మళ్ళా మందిని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయేటాలకు అసలు ముహూర్తం మించే పోయిందట పాపం. ఆగు ఐదు నిమిషాలు దాటిందట. ఇక ఏడ రానిస్తారు, ఒక్క నిమిషం లేట్ అయినా చలో నికాలో బై ఆశ అని అంటున్నారా. గూగుల్ మ్యాప్లను నమ్ముకున్న వాళ్ళ కథ గిట్లుంటే ఇక నిమిషం లేట్ అయినా not allowed అని ఎరుకున్న ఆఖరి నిమిషంలో ఆపసోపాలు పడుకుంటూ వచ్చేటోళ్ళు ఎప్పటికీ ఉండనే ఉంటారు. ఇగో పట్నం ఇబ్రహీంపట్నం సెంటర్ కాడ last two minutes last one minute అని చెప్తుంటే ఎట్లా ఉరుకొస్తున్నారో చూడిగా. ఆగో మర్చిపోయి హెల్మెట్ లోపలికి పట్టుకపోతుండు. ఇక ఇంకొక ఆయన ఈపుకు బ్యాగ్ వేసుకొని చక్కగా లోపలికి పోతుండు. ఇక ఆలస్యమైన వాళ్ళ గోస అయితే మామూలుగా లేదు పో. బస్సు లేట్ అయిందని కొందరు, బండిలో పెట్రోల్ ఒడిచిందని ఇంకొందరు, అడ్రస్ దొరకలేదని మరికొందరు. ఇట్లా ఎవరి కారణాలు వాళ్ళకున్నాయి. లోపలికి రానియకుంటే కళ్ళకెళ్ళి నీళ్లు దుంకుడు ఒక్కటే తక్కువైంది పరీక్ష మిస్ అయిన వాళ్ళకైతే. ఏండ్లకి ఏండ్లు కష్టపడి ఏం ఫాయిదా అని మస్తు నారాజవుతుర్రు. కానీ ఎవరికెన్ని కారణాలున్నా కండిషన్ మాత్రం అందరికీ వన్ మినిటేనాయే.
టైం ఉంది కదా సార్, లోపల ఇంకా ఇచ్చేయలేరు. టైం ఎన్ని గంటలకు ఉంది? నైన్ థర్టీ ఉంది ఇంకొక.
ఏం సూపర్ మార్కెట్లో ఏమో, సూపర్ మార్కెట్లు అన్న పేరే కానీ దొంగలకు కావాల్సిన సరుకులు అస్సలే మెయింటైన్ చేస్తలేరట. అన్ని వస్తువులు ఉంటాయి కదా అని ఆశపడొస్తే అనుకున్న వస్తువులే దొరకలేదని మస్తు డిసప్పాయింట్ అయిందట. గా అంబేద్కర్ కోనసీమ జిల్లాల సూపర్ మార్కెట్ల దొంగతనం అటెంప్ట్ చేసిన చిల్లర దొంగ.
ఇక చూస్తున్నారా సూపర్ మార్కెట్ దూరిన దొంగన్న ఎంత నిమ్మలంగా అక్కరబడ్డ సామాన్లన్నీ అందుకొని అండర్వేర్ల సెట్ చేసుకుంటుండో. ఇలాచీల పాకెట్లు, బాదం పప్పు, జీడిపప్పు అసంటి అన్ని మడత పెట్టి మంచిగానే పట్టిస్తుండు. లోపల షాపత్త పొట్లాలు కూడా చదిరిండు. అయినా ఈ దొంగ అయినా అనుకున్న వస్తువులేవో అందుబాటులో పెట్టలేదట ఈ సూపర్ మార్కెట్ వాళ్ళు. గిట్లుంటా అది. ఏం షాప్ అయ్యా మీది, ఏదైనా కొందామని వస్తే ఎప్పుడు సరిగా స్టాకే మెయింటైన్ చేస్తలేరు అని కౌంటర్ మీద కూర్చున్న ఓనర్ తోటి గులుక్కోట చెప్పి పోయిండట అవతలికి. ఇక చూడురి బయటకు వచ్చి బండ్లకెళ్ళి బ్యాగ్ తీసి అండర్వేర్లో పెట్టుకొచ్చిన సామాన్లన్నీ తీసి ఎట్లా నింపిండో. ఓరి వీని దుంపదేగా, సగం షాప్ అంతా అండర్వేర్లోనే సెట్ చేసిండు కదా వీని పాడైపోను. అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాశర్లపూడిలో ఉన్న అమ్మ సూపర్ మార్కెట్ అట ఇది. ముఖానికి మాస్క్ పెట్టుకొని గండువీలు లెక్కొచ్చి అక్కరున్న సామాన్లన్నీ చదురుకపోయిండు ఈ గుండుగాడు. పోత పోత ఇంకా చూడు ఉద్దర సలహా కూడా ఇచ్చిండు, స్టాక్ మెయింటైన్ చేస్తలేరని. ఇంకేడా మెయింటైన్ చేస్తారు గిట్లా దోసుకపోయినాక. ఇదివరకు ఇట్లా ఎన్ని మాటలు వచ్చి దోసుకపోయిండో గానీ లోపల గంతసేపు ఉన్నాడు వీడు, పది రూపాయల వస్తువులు అన్న కొనలేదేంది అని అనుమానపడి సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే ఇక గుండుగాని దొంగ గుట్టు బయటపడ్డది. పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారట. కానీ జెంటిల్మెన్ లెక్కొచ్చి ఎంత జాగ్రత్తగా దోసుకపోయిండో చూడుర్రి జిడ్డుగాడు.
ఏందోళ్ళ ఈ దారుణం, ఏంది అనకాపల్లి పోలీసోళ్ళ దౌర్జన్యం? అరే అంత కొడితే నెల రోజులన లేదు ఆటల పోటీలకు. ఇక ఆ పోటీలకు ప్రిపేర్ అయిదామని పోతే అరెస్ట్ చేసిండ్రట పాపం. ఎవరిని డిస్టర్బ్ చేసిన వాళ్ళు కాదు, ఎవరిని పరిశాన్ చేసిన వాళ్ళు కాదు. ఊరవతల ప్రశాంత వాతావరణంలో ప్రాక్టీస్ చేసుకుంటుంటే వచ్చి పట్టుకున్నారట. వాళ్ళకి ఎట్లా న్యాయం అవుతుందో ఏమో. చూడుర్రోళ్ళ పాపం ఎంత డిసప్పాయింట్ అయ్యారో ఆటగాళ్ళంతా.
నీ అన్యాయం సల్లగుండా ఎవరు తెరుగు పోయిన వాళ్ళు కాదు, ఎవరిని అరై తురై అన్నోళ్ళు కాదు. పాపం వనభోజనాలకు చెట్ల కిందికి పోయినట్టు సోపతిగాళ్ళంతా కూడి మాడి తోటల మకాం పెట్టి ప్యాకాటల మునిగిపోయారట. మరి ఎట్లా కనిపెట్టిరో ఏమో గాని ఎట్లా మీద పడ్డరో చూడు ఎస్రాయవరం పోలీసోళ్ళు. పాపం సగం తిండి మీదకి లేపినట్టే ఆట నడిమిట్లనే ఆపిచ్చి లక్ష ఎనభై తొమ్మిది వేల రూపాయల నగదు పైకం, సెల్ ఫోన్లన్నీ గుంజుకపోయి ఆసువుగా ఆసు ముక్కలల్లో అనకాపల్లి జిల్లాకే వన్నెదేయగలిగేటంత సత్తా ఉన్న పాయకరావుపేట ప్రముఖ పేకాట రాయలను పట్టుకొని కేసు పెట్టిరట. అగో లుంగి లూజైనా పట్టించుకోకుండా పత్తాలాటల పరాకత్గా మునిగిపోయిన గీ అన్నను ఎంత డిస్టర్బ్ చేసిర్రో చూడు. మొత్తం ఇరవై మూడు మంది ప్లేయర్స్ మీద గ్యాంబ్లింగ్ కేసు నమోదు చేసి పదకొండు బండ్లను ట్రాక్టర్లు ఎక్కించి గుంజుకపోయిర్రు. ఏం చట్టాలో ఏందప్పో, ఎవరికన్నా అన్యాయం చేస్తున్నారా మోసం చేస్తున్నారా, ఏదో అప్పో సొప్పో చేసి సంక్రాంతి పండుగ రేసుల పాయకరావుపేట పేరు నిలబెట్టాలని పోటీ పడుతందుకు పొద్దుమాపు లేకుండా ప్రాక్టీస్లో మునిగిపోయిర్రు ఆటగాళ్ళంతా. అది కూడా తప్పేనా అని పట్టుబడ్డ ఈ పాయకరావుపేట పేకాట పాపరావులను చూసి పిటి అవుతున్నారట నియోజకవర్గంలో ఉన్న సాటి పేకాట రాయిళ్ళంతా. ఆటగాళ్ల ఉత్సాహాన్ని నీరుగార్చి నిరుత్సాహపరుస్తున్న పోలీసుల చర్యలను నిరసించుకుంటా దబ్బున్నే పెద్ద ఎత్తున ధర్నాలు నిరసనలు చేయాలని ఆలోచనలో పడ్డరట ఈ ముచ్చటెరికైన అనకాపల్లి జిల్లా అనధికార పేకాట రాయుళ్ల సంఘపోళ్ళంతా.
లైఫ్లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి, కసితో పరిగెత్తుర్రి, పాడాలనుకుంటే మంచిగా వాడేర్రి, చదవాలనుకుంటే కసిగా చదివేయర్రి. నీ టార్గెట్ పది మైళ్ళు అయితే aim for the eleventh mile అని బిజినెస్ మ్యాన్ సినిమాల మహేష్ బాబు అన్న డైలాగ్ ఉంటుంది చూడుర్రి. అగో గట్నే ఈ నడుమ చదువుకుందామనో కొలువులు చేద్దామనో బయట దేశాలకు పోయేటోళ్ళంతా పిల్లనో పిల్లగాన్నో సొంతంగా చూసుకోవాలనే గోల్ను కసిగానే పెట్టుకున్నారేమో అనిపిస్తుంది. అగో వరంగల్కెళ్ళి లండన్కు పై చదువుల కోసం పోయిన గీ తమ్ముడు కూడా మళ్ళా గదే పని చేసిండు.
ఒకప్పుడు పెళ్ళిళ్ళంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసేటోళ్ళట. కానీ ఇప్పుడు ఎవ్వరు చూడకున్నా ఏడేడు ఖండాలు దాటి నడుస్తున్నాయి ప్రేమ పెళ్ళిళ్ళు. ఇగో ఇది కూడా అసంటి ఖండాంతర ప్రేమనే. మస్తు చేస్తున్నారులే డాన్సు. పిల్ల పిల్లగాడే కాదు, అటు పిల్లోల తల్లిదండ్రులు ఇటు పిల్లగానోళ్ళ తల్లిదండ్రులు కూడా ఇరగదీస్తున్నారు మరి. వరంగల్ అబ్బాయి ఇటలీ అమ్మాయి. వరంగల్ పోచన మైదాన్ కొడిపాలలో ఉండే ఈ సూర్యప్రీతం పై చదువుల కోసం లండన్కు పోతే ఈ ఇటలీ పొల్ల మాట్ ప్రిట్టెల్ తోటి సోపతి కలిసిందట. ఇక సోపతి ముదిరి ప్రేమైంది. ప్రేమ పెరిగి పెద్దగై పెద్దల దాకా పోతే హద్దులు లేకుండా సాగుతున్న వీళ్ళ ప్రేమను పెళ్లి పందిట్లకు తీసుకుపోదామని ఫిక్స్ అయ్యారట. ఈ ఎల్లుండి పద్దెనిమిదో తారీఖు నాడే పెళ్లి ఫిక్స్ చేసుకున్నారట. ఇక అంతకంటే ముందు ఎంగేజ్మెంట్ సంగీత ప్రోగ్రాంలు అని పెట్టుకుంటారు కదా, ఇక అలానే ఇట్లా డ్యాన్స్ చేసిరు నిన్న. కానీ నీ టార్గెట్ పది మైళ్ళు అయితే aim for the eleventh mile అని సినిమాల మహేష్ అన్న చెప్తే, నీ టార్గెట్ పై చదువులు అయితే aim for the life partner అని గోల్ సెట్ చేసుకొని పేరెంట్స్కు పెద్ద పని తప్పిస్తున్నారు కదా ఈ నడుమ బయట దేశాల పంటి పోయేటోళ్ళంతా. చదువుల పట్టా తీసుకొని కొలువు చేస్తారేమో అనుకుంటే లైఫ్ పార్ట్నర్లను చూసుకొని షెట్టా పట్టాలు వేసుకుంటున్నారు. ప్రేమకు కులం మతం ప్రాంతమే కాదు దేశాలు ఖండాలు కూడా అడ్డు రావని చూపెడుతున్నారు పో.
ఎవరికన్నా కష్టం వచ్చినా ఆపదొచ్చినా దేవుడా తండ్రి నువ్వే దిక్కు అని మొక్కేటోళ్ళు. ఇక ఎవరన్నా కొట్టినా కొడతారని భయం ఉన్నా బెదిరించినా పోలీస్ టౌన్కు పోయి కాపాడమని కేసులు పెట్టేటోళ్ళు. కానీ నడుమ కష్టం వచ్చినా భయం వచ్చినా దేవుని గుడికో పోలీస్ టౌన్కో పోతలేరు. చక్కగా సెల్ టవర్లో వాటర్ ట్యాంకీలో ఎక్కుతున్నారు చాలా మంది. ఇగో వాటర్ ట్యాంక్ ఆప్షన్ ఎంపిక చేసుకున్నాడు గీ అన్న. చూసిరా పోరు ఎందుకో ఏమో.
ఇక చూడుర్రి, తెల్ల బట్టలు వేసుకుని ప్రకాశం జిల్లా ఒంగోలు కూరగాయల మార్కెట్ కాడున్న వాటర్ ట్యాంక్ ఎక్కి దుంకుతా దుంకుతా అని బెదిరిస్తున్న ఈ మనిషిని. అగ్గు బట్టలు ఇప్పేస్తుండేంద్రు. ఓర్ నాయనో, బట్టలున్నా కూడా ఆడికెళ్ళి దుంకొచ్చురా అయ్యా. ఊరి విని ఏషాలో కిందేమన్నా స్విమ్మింగ్ పూల్ ఉందనుకుంటుండా ఎట్లా? పుసుక్కున నిజంగానే కాలు జారినా అంటే గుండు గులాబ్ జామే పదహారు పచ్చలై పరలోక ప్రయాణం కడుతూ బిడ్డా. మరి ఓసిని ఎవరన్నా కిందికి దిగమని బతలాడతారు కానీ దూకరా నా కొడక దూకు అని తిడుతున్నారేంది?
దూకడానికి నేను సిద్ధంగా ఉన్నా, కానీ నేను దూకలే కాదు, దూకితే పరిష్కారం కాదు.
మరి కాదని తెలిసి మీదికెందుకు ఎక్కినావు మోతవారి? పెద్ద బాహుబలి లెక్క బట్టలు ఇప్పి బైరాగేశం ఎత్తుండు. ఇంకా చూసిరా ఈ మనిషి కథ ఎట్లుందో. అక్కడి కూరగాయల మార్కెట్లో ఉల్లిగడ్డల దుకాణం నడిపిస్తాడట. కబ్జా పెట్టి నడిపిస్తున్న దుకాణాలు తీసేస్తారని భయంతో బగ్గ దాగొచ్చి గిట్ల బైరాగేశం వేసిండట.
పోలీసు వాళ్ళు నా మీద నా ఒంటి మీద చేసిన.
అయ్యో గట్ల బట్టలిప్పి గంతగనం షో చేసి పర్ఫార్మెన్స్ చూపెట్టి సన్మానం అందుకోనంటే ఎట్టా చిరంజీవి? మరీ మోమాటస్తుడు ఉన్నట్టున్నావు నువ్వైతే. దిగు, పోలీసు వాళ్ళు మంచిగా మర్యాద చేస్తారట నీకు. నయం, ఇంకో డోసు ఎక్కువైతే దుంకేటోనివే కావచ్చు. కానీ ఈ వాటర్ ట్యాంకులు సెల్ టవర్లతోని పెద్ద సిక్కొచ్చి పడ్డది పోలీసు వాళ్ళకైతే. ఇవ్వలు పడితే వాళ్ళు ఎక్కుడు మందిని పోలీసు వాళ్ళని పరిశాన్ చేసుడు కామన్ అయిపోయింది పో.
ఇద్దరు రాష్ట్ర మంత్రులు హాజరుపడ్డ ప్రోగ్రాం అంటే షీమ షిటుక్కుమన్నా అనగబట్టి నలిపేటట్టు వందల మంది పోలీసోళ్ళతోటి టైట్ సెక్యూరిటీ ఉంటుంది. హోంగార్డులు, కానిస్టేబుళ్ల కాడికెళ్ళి జిల్లా ఎస్పీల దాకా అందరూ అక్కడనే ఉంటారు. ఇక అసోంటి ప్రోగ్రాంలా దొంగతనం చేయాలన్న ఆశల మీద నీళ్లు జల్లుకోవాల్సిందే ఎంత ముదురు దొంగోళ్ళైనా. కానీ అంతమందిలో కూడా ఒక ఆమె మెడల గొలుసు కొట్టేసిండట దొంగోడు. చూడు ఎక్కన్నా.
పాపం కళ్ళల్లో నీళ్ళు ఇంకిపోతాయా అన్నట్టు నాన్ స్టాప్గా ఏడుపు అందుకుంది చూడు. ఇయో గీమె మెడలేసుకున్న నెక్లెసే కొట్టేసిండట దొంగోడెవడో. సింగిల్గా లేదు, మంది లేని సందులో నడుచుకుంటూ పోతలేదు. మరిది లగ్గం అవుతుందని వేల మంది హాజరుపడ్డ గీ సామూహిక లగ్గాల పేరంటానికి నెక్లెస్ వేసుకొని వచ్చిందట. అగో అదే పెద్ద పాపమైంది. పెండ్లైపోయింది కదా అని తింటందుకు పోతుంటే దక్కగొట్టి మెడలకెళ్ళి గొలుసు కొట్టేసిండట దొంగోడెవడో. అయ్యో, నీ నెక్లెస్ కొట్టేసిన వాని చేతులు నలిగిపోను, నీ సొమ్మెత్తుకపోయిన వానికి సొమ్మురోగం వచ్చి సొమ్మసిల్లి పడిపోను, నీ నగ మీద పడ్డ వాని కళ్ళను కాకులు ఒడిసిపోను. అగో అంతమందిలో నగ తీసి దాచిపెట్టుకోవద్దా అని ఉద్దర సలహా ఇత్తుండేవలో. పెళ్లి పేరంటాలకు వేసుకోకుండా దాచుకుంటందుకేనా నెక్లెస్ నగలు చేపించుకునేది? మంచిగానే ఇత్తుండు ఉద్దర సలహా ఎవలో గాని. ఊకో ఊకో అక్క, అయినా అసలు ఇది ఊరనుకుండా అడిగి ఆపే దిక్కులేని అడివనుకుండా దొంగోడెవడో గాని. ఇద్దరు మంత్రులు హాజరుపడ్డ పేరంటమన్న భయం కూడా లేకుండా ఎంత డేరింగ్గా దోసుకుపోయిండో చూడు వాడెవడో. చూసిర్రా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం హర్దోయి పట్నంలో తొమ్మిది వందల నలభై ఏడు జంటలకు జరిగిన chief minister mass marriage scheme లగ్గాల కాడ జరిగింది ఇట్లా. అక్కడి పెద్ద చదువుల శాఖ మంత్రి రజనీ తివారీ మేడం, ఆబ్కారీ శాఖ మంత్రి నితిన్ అగర్వాల్ సార్లు ఇద్దరు పేరంటానికి వచ్చి కొత్త జంటలకు దీవెనార్తులు పెట్టి గిఫ్టులు పంచిర్రు. వీళ్ళ పనిలో వీళ్ళుంటే పోలీసు వాళ్ళు వీళ్ళ చుట్టూ కావాలన్నారు, ఇక దొంగోళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు అన్నట్టు. మరి ఇంతమందికి ఉచితంగా ఇంత ఖర్చు పెట్టి గిఫ్టులు ఇచ్చి పెళ్లిళ్ళు చేస్తుంటే నాకేం లాభం అని కడుపు మండిందో ఏం పాడో గాని పాపం అన్యాయంగా అక్క గొలుసెత్తుకపోయే. కానీ బంగారం సల్లగుండా రేటు పెరిగిన కాడికెళ్ళి భయం భక్తి లేకుండా బరి తెగిడిస్తున్నారు బద్మాషిగాళ్ళైతే.
ఓ నలుగురు మనుషులున్న ఇంట్లో షాయ పెట్టుకొని తాగాలంటే ఎంత ఖర్చు అవుతుందో అల్లా? అర్ధ సేరు పాలు, అర్ధ పావు చక్కెర, పది రూపాయల షాపత్త, ఐదారు నిమిషాల గ్యాస్ ఖర్చు. అంత కొడితే అరవై రూపాయలు అవుతుంది. పాలల్ల పావు సేరు నీళ్లు కలిపితే పొద్దు మాపు రెండు సార్లు షాయలు తాగొచ్చు. అంటే కప్పు షాయ తాగాలంటే పది రూపాయలు వేసుకోర్రి, బయట పదిహేనో ఇరవై రూపాయలు నడుస్తుంది. ఇక స్టార్ హోటల్లో తాగితే అదో ఐదు వందలో వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ గా దుబాయ్ రెస్టారెంట్లో ఒక కప్పు షాయ తాగాలంటే ఎంత ఖర్చు అవుతుందో ఇంటే నోరెళ్ళ పెడతారేమో. అవు మళ్ళా అక్షరాల లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయిందట ఒక షాయ తాగాలంటే. ఒగ్గట్లున్నదాడా.
కరెక్టే, బంగారమే కలుపుతారట ఈ షాయిలా. అచ్చమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారాన్ని పల్చగా రేకులు లెక్క తయారు చేసి కప్పులో పోసిన షాయి మీద తురిమి వేసి తాపిస్తారు. అది కూడా సీసం కప్పులనో సిరామిక్ కప్పులనో కాదు, ఎండి కప్పుల చేతికి అందిస్తారు దుబాయ్లో ఉన్న గీ బోహో కేఫ్ హోటల్లో. అంటే అచ్చంగా బంగారాన్ని తాపిస్తున్నారు అన్నట్టు. గుక్క గుక్కకు గరం గరం బంగారం సిప్పు చేయొచ్చు అన్నట్టు పైసలు పెడితే. ఇక దీన్ని గోల్డెన్ కడక్ చాయ్ అంటారట. తాగినాక ఎండి కప్పు కస్టమర్లకా హోటళ్ళకైనా అనంటే ఎండి కప్పును ఎంట కొంటవచ్చునట. కానీ ఎంత ఎండి బంగారంలో కలిపినా కప్పు చాయ్కి లక్ష పద్నాలుగు వేలేంది? అంత కొడితే ఐదు నిమిషాలు కూడా పట్టదు ఆ షాయి తాగేటందుకు. అసలు ఆ ఒక్క షాయి ఖర్చు పైసలు పెడితే ఏడాదంతా ఇంటి లాదులు రెండు పూటల షాయి తాగొచ్చు నిమ్మలంగా అనిపిస్తుందిలే. మరి అదే అన్ని పైసలు పెట్టి తాగేటోళ్ళు సాదాసీదా మనుషులుంటారా? ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు కో అంటే కోట్లు ఖర్చు పెట్టగలిగే శ్రీమంతులే పోతారు అందులకు. కామన్ పబ్లిక్ ఈ గోల్డ్ కడక్ చాయ్ తాగాలంటే ఇల్లు అమ్ముకోవాల్సి ఉంటుంది మరి అన్నట్టు. ఈ బోహో కేఫ్ పెట్టిన వాళ్ళు మన దేశ పోలేనట. ఇక ఇంట్లో ఇంకా బంగారి కాఫీ కూడా అమ్ముతారట. అదెంతనో అంటారా? చాయ్ కంటే చాలా అగ్వే, జస్ట్ లక్ష తొమ్మిది వేలేనట గంతే.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండరు TV nine.